తేజ్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము గుడ్ మార్నింగ్ ఎలా ఉన్నారు అందరికి మనం చిన్న ఇదండి అందరూ దయచేసి బైక్ నడుపుతున్నప్పుడు హెల్మెట్ పెట్టుకోండి ప్లీజ్ ఇది నా రిక్వెస్ట్ దానివల్లే నేను వాళ్ళ బతుకున్నాను సో ప్లీజ్ దయచేసి మీరు అందరూ హెల్మెట్లు వేసుకుని బైక్ నడిపితే అండ్ ప్రపంచానికి మనం ఇచ్చే భారతదేశం ఇచ్చిన గిఫ్ట్ యోగా ఎందుకంటే ఇప్పుడున్న స్ట్రెస్ లెవెల్స్ కానీ ఇప్పుడున్న వాళ్ళ మెంటల్ ఆగనీ కానీ అవన్నీ తగ్గించడానికి హెల్ప్ చేసేది యోగా సో మీరు అందరూ మీకున్న టైం ప్రకారం మీరు కొద్ది కొద్ది టైం కేటాయించి యోగా చేయండి మీ హెల్త్ గురించి మీరు ఆలోచించుకోండి అండ్ అలాగే నాకు నాకు ఈ అవకాశం ఇచ్చిన కిషన్ రెడ్డి గారికి అండ్ అలాగే వెంకయ్యనాయుడు గారు ముందు మాట్లాడడానికి నాకు అర్హత లేదు కానీ మాట్లాడుతున్న స్టేజ్ ఇచ్చి ఇచ్చారు సో థ్యాంక్ యూ సో మచ్ సార్ ప్లీజ్ అండ్ మీరు యోగా చేయాలి చేస్తారు కదా చేయరా బాయ్స్ అండ్ గర్ల్స్ లేడీస్ అండ్ జెంటుమెన్ యోగా చేయాలి మనం ప్రపంచానికి మనం గిఫ్ట్ ఇచ్చాం మనం గిఫ్ట్ వాడుకోవాలి కదా సో దయచేసి మీరు అందరు యోగా చేయండి మీ అందరి హెల్త్ గురించి ఆలోచించుకోండి విషింగ్ యూ ఆల్ ది బెస్ట్ టు థ్యాంక్ యూ వేదిక మీద వెనుక